ఈ నీళ్లుగానుంటే వ్యవసాయం బాగా జరిగేది అదనపు ఆయకట్టు వచ్చేది ఆదాయం పెరిగేది ఇంకొక పక్కన ఐడల్ ప్రాజెక్ట్ మీరు చూస్తే పవర్ జనరేషన్ కోసం పెట్టింది బాగా లేట్ అయింది కాబట్టి దగ్గర దగ్గర రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ప్రభుత్వానికి వచ్చే ఆదాయం పోయింది ఇంకొక పక్క అదనపు భారం పడే పరిస్థితికి వచ్చింది ఇలాంటి చాలా సమస్యలు వచ్చాయి ఏది ఏమైనా ఒకటే ఆమె ఇస్తున్నా రెండు వేల ఇరవై ఏడుకి పునరావాసం పూర్తి చేయాలని ఒక సంకల్పంతో ముందుకు పోతున్నాం కానీ ప్రాజెక్టు నీళ్లు వదిలిపెట్టే ముందే మీ అందరికీ పునరావాసం ఇచ్చి తర్వాత ప్రాజెక్టు నీళ్లు వదిలిపెడతామని తెలియజేస్తున్నా అందుకనే ఒక టార్గెట్ పెట్టుకుని రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్ కి ప్రాజెక్టు పూర్తి ఉంటే రెండు వేల ఇరవై ఆరు కి మీ అందరికి పునరావాసం కల్పించే కార్యక్రమానికి శ్రీకారం చుట్టమని ఆఫీసర్లందరినీ కోరుతున్నా వాళ్ళకి కావాల్సిన స్టాఫ్ ఇస్తాం మనుషులు ఇస్తాం కలెక్టర్స్ ఇక్కడే ఉన్నారు సెక్రటరీ గారు ఇక్కడే ఉన్నారు వారికి ఒకటే ఆదేశాలు ఇస్తున్నా ఎక్కడ కూడా ఒక్క వ్యక్తి కూడా మిస్ కావడానికి వీలు లేదు రెండోది ఎక్కడ ఒక్క రూపాయి కూడా దుర్వినియోగం కావడానికి వీలు లేదు ఎవరైనా సరే పైరవికారులు గాని దళారులు గాని ఏలాంటి వ్యక్తులు కూడా ఇక్కడ ప్రమేయం లేకుండా చేసే బాధ్యత మీది ఇంకొక విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది వీళ్ళందరికీ పునరావాసం కల్పించిన తర్వాత కూడా మనకు బాధ్యత ఉంది వీళ్ళకు ఆదాయం పెంచే మార్గం వాళ్ళకు జీవన ప్రమాణాలు పెరిగేదానికి ఏమేం చేయాలో అవన్నీ కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంది దానికి కూడా ఒక కార్యక్రమం తయారు చేయండి అది కూడా మనం చేస్తామని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ